70 కిలోమీటర్లకు పైగా పొడవైన సముద్ర తీరం, ఆంధ్రప్రదేశ్లోని అతిపెద్ద వాణిజ్య నౌకాశ్రయాల్లో ఒకటైన మన కాకినాడ జిల్లాకు కూటమి ప్రభుత్వం భారీ పెట్టుబడులు తెచ్చింది. దాదాపు 60,000 కోట్ల రూపాయల పెట్టుబడులు కాకినాడ జిల్లా ఆర్థిక ప్రగతిలో కీలకం కానున్నాయి. ఏఎంజీ మెటల్స్ అండ్ మెటీరియల్ 44,000 కోట్ల పెట్టుబడులు, AM green ammonia India private limited 12,000 కోట్ల రూపాయల పెట్టుబడులు, John Cockerill Greenko hydrogen solutions private limited 2,000 కోట్ల రూపాయల పెట్టుబడులు, కోరమాండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ 1,539 కోట్ల రూపాయల పెట్టుబడులు, పట్టాభి ఆగ్రో ఫుడ్స్ 408 కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చాయి. ఈ కంపెనీల ద్వారా దాదాపు 8,000 మందికి ఉపాధి అవకాశాలు సృష్టించబడతాయి. అభివృద్ధిని అన్ని జిల్లాలకు అందించాలనే లక్ష్యంతో పనిచేస్తున్న కూటమి ప్రభుత్వం చొరవ వల్లే ఇది సాధ్యపడింది. మన ప్రాంత అభివృద్ధి గురించి మరింత మందికి తెలిపేందుకు ఈ వీడియోని ఇప్పుడే మీ ఫ్రెండ్స్ అండ్